హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel mana Palle Ruchi. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ పఫ్ని ఇంట్లోనే ఈజీగా ఓవెన్ లేకుండా ఎలా చేయాలో తెలుసుకుందాం. వీటి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో సగం వరకు నీళ్ళని పోసుకొని అందులో రెండు గుడ్లని పెట్టి ఉడికించుకోవాలి. ఇవి మనకి నాలుగు ఎగ్ పఫ్లు అవుతాయి. ఇలా మునిగేంత వరకు వాటర్ పోసి స్టవ్ పైన పెట్టి వీటిని ఒక పది పదిహేను నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. వీటిని మెత్తగా కాకుండా చాలా గట్టిగా ఉడికించుకోవాలి. అలా అయితేనే మనకి ఎగ్ పఫ్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బాగా పొంగొచ్చేంత వరకు వీటిని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం పిండిని కలుపుకుందాం. ఒక గిన్నెలో రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకొని అందులోనే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా నూనె కూడా వేసుకోవాలి. నూనె వేయడం వల్ల మనకి పిండి అనేది కలుపుకునేటప్పుడు సాఫ్ట్గా వస్తుంది. ఇలా ఒకసారి అన్నీ కలిసేలాగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని మనం కలుపుకోవాలి. పిండిని మరీ మెత్తగా మరీ లూజుగా కాకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా కలిపి మూత పెట్టుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఇందులోకి కూరని రెడీ చేసుకోవడం కోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ముందుగానే ఉప్పు వేయడం వల్ల మనకి ఉల్లిపాయలు అనేవి త్వరగా మగ్గుతాయి. ఇందులోనే సన్నగా కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీరను ఇంకా కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసి ఇలా బాగా కలుపుకోవాలి. లాస్ట్లో ఇందులో మన రుచికి సరిపడా కారం వేసుకొని ఇలా ఉల్లిపాయలు మొత్తం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ గుడ్లు పూర్తిగా చల్లారిన తర్వాత పైన పెంకును తీసేసుకొని గుడ్డుని ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇలా ఒక గుడ్డులో రెండు భాగాలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని మరలా ఒక రెండు మూడు నిమిషాలు బాగా పిండిని కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల పిండి అనేది సాఫ్ట్గా తయారవుతుంది. ఇందులో నుంచి మనకు కావలసినంత సైజులో చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక చపాతీ పీటను తీసుకొని దానిపైన పొడిపిండిని చల్లుకొని చపాతీలాగా చేసుకోవాలి. చపాతీ అనేది మరీ మందంగా మరీ పల్చగా కాకుండా కొంచెం మీడియంగా చేసుకోవాలి. ఇలాగే మిగిలిన అన్ని చపాతీలని కూడా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక చపాతీని తీసుకొని దానిపైన కొద్దిగా చెంచాతో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత దీన్ని చపాతీ మొత్తం ఇలా రుద్దుకొని దానిపైన కొద్దిగా పొడిపిండిని చల్లుకొని మరొక చపాతీని పెట్టుకోవాలి. ఇలా ఒకదానిపైన ఒకటి నాలుగు చపాతీలని పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ పెట్టి పొడిపిండి చల్లడం వల్ల మనకి ఎగ్ పఫ్ అనేది ఆయిల్లో వేసి ఫ్రై చేసేటప్పుడు పొరలు పొరలుగా వస్తుంది. అందుకని మనం ఇలా పెట్టుకోవాలి. ఇలా నాలుగు చపాతీలు పెట్టిన తర్వాత ఈ సైడ్స్ అనేవి ఇలా కట్టర్తో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల మనకి ఫోల్డ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఎగ్ పఫ్ షేప్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసుకొని మరలా మనం చపాతీ చేసుకొని చేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన తర్వాత దీనిపైన మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కూరని పెట్టుకొని దానిపైన సగం కట్ చేసుకున్న ఎగ్ని పైన రెండు కాట్లు పెట్టి పెట్టుకోవాలి. అలా పెట్టడం వల్ల ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు పేలకుండా ఉంటుంది. పెట్టిన తర్వాత చపాతీని ఇలా ఫోల్డ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగే మిగిలిన అన్ని పఫ్స్ ఎగ్ పఫ్స్ని చేసి పక్కన పెట్టుకొని తర్వాత వీటిని డీప్ ఫ్రై చేయాలి. డీప్ ఫ్రై కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని వేడైన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత ఇందులోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ పఫ్ని వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మంటను అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటేనే ఈ ఎగ్ పఫ్ అనేది లోపలి వరకు ఫ్రై అయ్యి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ ఎగ్ పఫ్ అనేవి ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ mana palle ruchiని సబ్స్క్రైబ్ చేసుకోండి.